చాలమ్మా.
పర్వాలేదు, ఇంకొంచెం వేసుకోండి అయ్యా.
వద్దమ్మా. అట్ట ఇసిరేస్తే ఏంట్రా అర్థం? నీ కోపం వచ్చిందని మేము అనుకోవాలా?
నువ్వు నా బాబు అయిపోయి కాబట్టి నీ ముఖం మీదకి ఇసరలేదు. అయినా నాకు అనుమానం. ఏమయ్యా టెంకాయలు, నిజంగా నా తండ్రేనా? లేకపోతే ఏ పల్లా నుంచో నన్ను పెంపకానికి తెచ్చుకున్నాడా?
మదన్, చిన్న పెద్ద లేకుండా ఏమిటా మాటలు?
అది కాదు అత్తయ్య.
ఏంటి కాదురా ఆ సన్నాసి నీకంటమ్మా, నువ్వు డ్రెస్ తీసుకో. ఏంట్రా సబ్జెక్ట్ అంటే చెప్పకుండా తెగ రెచ్చిపోతున్నావేంటి?
పేపర్లో పడ్డ ఈ వార్త ఆంధ్రదేశం అంతా చూసింది. నువ్వు ఆ లేబర్ గాడికి క్షమాపణ చెప్పి నా తల తీసేశావు.
ఏం చేయమంటా? ఆ పిల్ల కోర్టులో సాక్ష్యం చెప్పి నా చేతులు కట్టేసింది. మాట్లాడబేట్రా.
దాని సంగతి చుట్టానికే వచ్చా.
ఏ పేట రౌడీలు మీరంతా? చందా ఏమైనా కావాలా?
చందా కోసం రాలేదు.
ఓహో, ఏదైనా కోర్టు కేసా? క్రిమినల్లా సివిలా?
క్రిమినల్.
కేసు వివరాలు చెప్పి అడ్వాన్స్ ఇచ్చే, మిగతా సంగతి నేను చూసుకుంటా.
ఏంటి చూసుకునేది? నిన్ను చూడటానికే మేము వచ్చాం.
అదిగో పులి!
రే టెంకాయ్, సబ్జెక్ట్ చెప్పకుండా ఏంట్రా అర్పులు?
ఏంటి వంకాయ్ గారు పెద్ద స్టిల్ పోజ్ ఇచ్చారు? నా మీదకు పంపిన రౌడీలు నీ ఇంటి వెనకాల ఏం చేస్తున్నారో వెళ్ళి చూడు.
ఇదిగో పెద్దోడా, ఆ రౌడీ గెటప్లు ఎలా ఉన్నాయి? మన జోలికొస్తే లంగా ఓణి కట్టించి తొక్కుడు బిళ్ళ ఆట ఆడిస్తా. ఆ ఎదోలి పంపిన నీ కొడుకు సన్నాసిగాడెక్కడా?
ఎందుకో
వాడికి కూడా లంగా ఓణి తీసుకొచ్చా.
ఆరోగ్యం బాగలేక అమలాపురం పోయాడు.
ఆరోగ్యం బాగుపడ్డాక వాడి సంగతి చూస్తాను.
ఏంటే నువ్వు చూసేది చేసేది?
ఒరే వంకాయ్, చేతిలో కత్తి ఉండటం పెద్ద గొప్ప కాదురా, గుండెల్లో ధైర్యం ఉండాలి. ఉందా అది నీకు? ఉంటే పొడరా పొడరా. అలా తోక ముడిచావు గనక నీకు సలహా ఇస్తాను.
దీనికి కూడా ఫీజు ఇవ్వాలా తల్లి?
నువ్వు మధ్యలో అడ్డొచ్చావు అనుకో, ముందు నీ ఫ్యూజ్ తీసేస్తాను.
వద్దొద్దు.
ఒరే పెద్దోడా, నువ్వు మేళ్లు కట్టడం కోసం కోట్ల చుట్టూ తిరుగుతావు, నేను నా పొట్ట నింపుకోవడం కోసం కోట్లు మెట్లు ఎక్కుతాను. కావాలంటే నన్ను అబద్ధం సాక్ష్యానికి వాడుకో, అంతేగాని అడ్డొచ్చావనుకో. ఒరే టెంకాయ్, ఏం చేస్తానరా?
లంగా ఊని కట్టించి తొక్కుడు పిల్లాడిస్తావు.
నీకు కొంచెం జ్ఞాపకశక్తి ఎక్కువే.
ఏంట్రా నీలో నువ్వు కులుక్కుంటున్నావు?
కులుక్కోవటం కాదండి, ఆనందాన్ని అనుభవిస్తున్నాను.
ఏంటా ఆనందం?
మీరు ఆ లంగా ఓణి కట్టుకొని తొక్కుడు బిళ్ళ ఆడతా ఉంటే ఓహో ఏమి సీనండి బాబు.
జనం తడుచుకుంటారా?
ఏంట్రా కోర్టుకు తాళం వేసింది?
ఇదిగో బెదరు, మెయిన్ గేట్ తాళం వేసిందండి. పెద్దోడు బాల్చిందనేసాడా?
కోర్టుకి వేసకాలం సెలవులు.
సెలవులా? దోపిడీలకి సెలవులు, దొంగతనాలకు సెలవులు, హత్యలకి సెలవులు, మానభంగాల సెలవులు, తీర్పులిచ్చే కోర్టుకి సెలవులంటప్పా.
అదే నేను ఆలోచిస్తున్నాను బాసు, ఈ కోర్టు తెరిచేదాకా మనకు ఫుడ్ ఎలా గాని.
ఒరే, తలిచ్చిన దేవుడు తెలివిచ్చాడ్రా, బుర్రకు పని పెడదాం పద.
టైం చూడక్కర్లేదండి, యాక్సిల్ విరిగింది, రిపేర్ చేయడానికి టైం పడుతుంది. ఆఫీస్ ఆటోలో వెళ్ళండి.
అలాగే.
బాసు, రోడ్డు మీద ఒంటరిగా బుజ్జిముండ పడుంది, ఓ చూపు చూద్దామా?
పదా.
పదా. బాసు, ఎవ్వరూ లేరు బాసు.
ఎవడో పిచ్చి పులై మన కోసం వదిలేసినట్టుంది కారు.
బాసు, తాళాలు కూడా ఉన్నాయి.
ఇంకా ఆలోచిస్తావేంట్రా, బేరం పెట్టేయ్.
రండి బాబు రండి, వచ్చి చూడండి, చౌక బేరం. రండి బాబు రండి, రండి బాబు రండి రండి. కారు గురించి ఏం ఆలోచించక్కర్లా, ఫుల్ కండిషన్ లో ఉంది. మా బాస్ అర్జెంట్ గా దుబాయ్ వెళ్ళిపోతూ కారు రోడ్డు మీద అమ్మేస్తున్నాడు. చెక్కులు ఉన్నోళ్ళు అక్కర్లేదు బాబు, క్యాష్ ఉన్నోళ్ళు రండి. Cash cash cash.
Hello,
James Bond లెవెల్లో బ్యాక్ నుంచి వచ్చావు, ఎవరయ్యా నువ్వు?
కాలు మీద కాలు వేసుకుని క్వీన్ లా కూర్చున్నావు, నువ్వెవరు అమ్మా?
కారు మందే.
తాళాలతో సహానా?
ఏసీ టేప్ రికార్డర్ సహా అమ్ముతున్నా, కొంటావా?
కారు ఖరీదెంత, ఏసీ ఖరీదెంత, టేప్ రికార్డర్ ఖరీదెంత, దేవి ఖరీదెంత, కారు ఏసీ దేవి ఖరీదెంత, కారు టేప్ రికార్డర్ దేవి ఖరీదెంత, ఏసీ దేవి ఖరీదెంత, టేప్ రికార్డర్ దేవి ఖరీదెంత, అసలు కారు ధర ఎంత, దేవి ఖరీదెంత?
అయ్యో, తిక్క తిక్కగా మాట్లాడుకో. ఒళ్ళెట్టా ఉంది, మనతో పెట్టుకోకు.
మండిపోతోంది. అమ్మకానికి పెట్టి పెట్టుకోవద్దంటే అట?
ఏంటండి కారు అమ్మకాన్ని పెడితే దేవి గారికి ఎంత అంటారండి?
నేను అడిగింది ఈ దేవి గురించి కాదు, ఈ దేవి గురించి.
ఆహా,
ఓహో ఐసి. మంచి ఫిగర్ తో పాటు బ్రెయిన్ కూడా ఉంది, జాగ్రత్తగా ఉండాలి, దొరికిపోతాం.
ఇంతకీ అమ్మేది ఉందా లేదా?
10,000 ఇస్తే ఇస్తాం.
ఓకే,
డబ్బు లేకుండా చక్కెర మీద చేయేస్తే ఊరుకో.
ఓసారి స్టార్ట్ చేసి చూసుకోవద్దా?
ఓకే.
చూసుకోండి, బాగా చూసుకోండి, బండి మంచి కండిషన్ లో ఉంది. ఏంటా ఇంకా చూస్తారు? బేరం కుదిరింది కదా, వెళ్ళండి వెళ్ళండి.
ఏమిటా?
ఏమిటే అది డొక్కు కారు, స్టార్ట్ అవుట్లేదు, తోయండి.
ఏంటి మేము తొయ్యాలా?
ఒరే, ఓన సామాత్రం తొయ్యి తప్పదు, తొయ్.
అలాగే.
అమ్మయ్య,
అమ్మయ్యా, అమాయకుడు కారు కొనగానే బాగు చేయించుకుందామని షెడ్డుకు తీసుకొచ్చాడు. అయ్యో, ఇదేంటి 10 రూపాయలు ఇచ్చారేంటి?
తోసినందుకు కూలి
అమ్మాయి కూడా కాదురా, విశాల హృదయం కూడా ఉంది.
Thanks గురు. గురు, ఆ 10,000 కూడా ఇచ్చే గురు.
ఇవ్వాల్సిందేనా?
అదేంటండి అలా అంటారు? మీరు తోయమన్నప్పుడు మేము తోసాం కదా, మరి మేము ఇమ్మన్నప్పుడు మీరు ఇవ్వాలి అంతే.
తప్పదా?
అదేంటయ్యా 10,000 అడిగితే పళ్ళు రారెట్టు కొట్టావు?
ఇంకా 9,999 బాకీ, అవి కూడా ఇమ్మంటావా?
నేను అడిగింది 10,000 రూపాయలయ్యా బాబు.
నేను 10,000 చెంపదెబ్బలు అనుకున్నాను.
మోసం, దగ, అన్యాయం.
పక్క వీధిలోనే పోలీస్ స్టేషన్ ఉంది, ఎవరిది మోసమో తేలుద్దాం పదండి. కారు కింద నేను రిపేర్ చేస్తుంటే సొంత కారులా మీరు అమ్మకానికి పెడతారా?
ఆ సంగతి ముందే తెలిసి కిలోమీటర్ మా చేత తోయిస్తావా? నిన్ను నిన్ను వస్తా ఉండు.
ఉండు ఉండు నువ్వు ఉండు బాసు. అయ్యో బాబోయ్,
ఓయ్,
అయ్య బాబోయ్ బాసు, ముందు అమాయకుడు అనుకున్నాం, తర్వాత విశాల హృదయుడు అనుకున్నాం. చాలా తప్పు. వాటం చూస్తే ఫైట్ మాస్టర్ లా ఉన్నాడు. గోబ గుయ్యి మనిపించాడు తల్లోయ్. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్యో అయ్యో.